హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya Home Telugu. ఇంకా మనకి sankranti అయితే చాలా దగ్గరలోనే ఉంది కదండి. ఇంకా 3 డేస్ ఉంది. ఇప్పటికే అందరూ కూడా పండగ పనులు అన్నీ పూర్తయిపోయి పిండి వంటల్లో కూడా మునిగిపోయి అవి కూడా పూర్తవుతూ అవుతూ ఉంటాయి. నాకైతే నేను ఇప్పుడే స్టార్ట్ చేశానండి. అది కూడా జంతికలతో స్టార్ట్ చేశాను అనమాట. ఈ జంతికలు కరకరలాడుతూ చాలా క్రిస్పీగా ఆయిల్ అనేది పీల్చకుండా చాలా బాగా వస్తాయి. వీటిలో నేను కొన్ని టిప్స్ చెప్తూ కూడా ఈ జంతికలు ఎలా వేసాను అనేది మీకు చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూసిన తర్వాత లైక్ చేసి నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఈ జంతికల కోసం నేను ముందుగా రేషన్ బియ్యాన్ని 2 కేజీలు తీసుకుని శుభ్రంగా కడిగి ఎండలో ఎండబెట్టాను అనమాట. బాగా ఎండిన తర్వాత అందులో పావు కిలో పచ్చిశనగపప్పు కూడా ఎండలో పెట్టింది ఆ బియ్యంలో కలిపి, ముందు చూసారు కదా మీరు వీడియోలోని, మిల్లు దగ్గరికి పంపించాను. ఇలా ఆడించుకొచ్చారండి, మరపట్టించుకొచ్చారు. చాలా మెత్తగా అంటే గంధంలాగా ఆడించుకురమ్మన్నాను, కానీ చూస్తేనేమో కొంచెం బరకగా ఉంది. మా అబ్బాయిని ఇదేంట్రా ఇలా ఉందని అడిగితే, 2 సార్లు మరపట్టారమ్మా, అయినా అలాగే ఉంది, ఇంక నేను పట్టుకెళ్ళనని చెప్పాడు. ఇంక చేసేది ఏమీ లేక నేనే ఏం చేయాలని ఆలోచించాను. పిండి ఇలా బరకగా ఉందనుకోండి, జంతికలు అనేవి అందంగా రావు, చూడడానికి బాగోవు, చక్రాల్లాగా వేయడానికి కూడా రావన్నమాట. పిండి ఇలా ఉన్నప్పుడు మరిగి మరిగి నీళ్ళు వేసి కలపాలన్నమాట. మనం నార్మల్ నీళ్ళు వేసామనుకోండి జంతికలు అస్సలు రావన్నమాట. ఇదే మీకు చెప్తానన్న టిప్పు. పిండి బరకగా ఉన్నప్పుడు బాగా మరిగి మరిగి నీళ్ళు వేసి కలిపామనుకోండి, పిండి కొంచెం ఉడుకుతుంది కాబట్టి బాగా జిగురు వచ్చి జంతిక టెక్స్చర్ అనేది మారుతుంది. అలాగే గుల్లగా కూడా వస్తాయి. నార్మల్ పిండి మెత్తగా ఉందనుకోండి, చన్నీళ్ళు వేసుకున్న కలిపేసుకోవచ్చు. ఇక నేను సగం పిండి తీసుకున్నాను, మొత్తం పిండి వేయలేదండి. ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వల్ల పూర్తిగా కలిపితే వేయలేనేమో అని సగం వేసాను. సగం పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని నువ్వులు వేసి కలిపాను అనమాట. నేను వేసే నీళ్ళు గోరువెచ్చగా కన్నా కొంచెం వేడిగా ఉన్నాయండి, అందుకే చేతితో కలుపుతున్నాను. బాగా బరకగా ఉన్న పిండి అయితే మీరు మరిగి మరిగి నీళ్ళు వేసేసి గరిటతో కలిపి అటు ఇటుగా కలిపి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేశారనుకోండి, మనం బెల్లం తాలికలకి పిండి ఉక్క పెడతాం కదా, అలా ఉక్కుపోయి పిండి చాలా బాగుంటుందన్నమాట. జంతికలు బాగా వస్తాయి. ఇది మరీ బరకగా లేదు కాబట్టి నేను ఇలా చేతితో కలిపేస్తున్నాను, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకుని. ఇంకా ఇలా కలిపిన తర్వాత ఇలా ఒక పక్కకు పెట్టేసుకొని మనకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా దగ్గర పెట్టుకోవాలి. ఉప్పు ముందు నేను ఎంత వేసాను చూసారు కదా, సరిపోయిందండి. జంతికల పిండి మనం ఉప్పు చూస్తే తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అవి వేగాక సరిపోతుంది. అందుకోసమని కొత్తగా వేసేవాళ్ళు ఎవరైనా సరే ఉప్పు సరిపోలేదని మళ్ళీ మళ్ళీ కలిపేసుకోకండి, తక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. మీకు జంతికల గొట్టంలో ఉండే ప్లేట్స్ చూపిస్తున్నాను, అవేమీ నేను పెట్టలేదు. ఇలా 3 బెజ్జాలు ఉంటాయి కదండి, దాంతోనే వేస్తున్నాను అనమాట. జంతికలు దాంతో వేస్తేనే బాగా వస్తాయి. ఇక ఈ పిండి కలిపిన పిండికి మనం చేతికి తడి చేసుకుని జంతికల గొట్టంలో పూర్తిగా పట్టేంత వేసుకుని జంతికలు వేసేసుకోవడమేనండి. డైరెక్ట్గా పిండిలో వేసుకోవచ్చు, కానీ కొత్తగా వేసే వాళ్ళకి చేతి మీదకి పడి కాలుతుంది కాబట్టి ఇలా సట్రం లేదా అపక అంటారు కదా, అంటే రెండు విధాలుగా పిలుస్తారు. దాన్ని ఇలా తిరగేసి పెట్టుకుని మనకు జంతికి ఏ సైజులో కావాలో ఆ సైజు చక్కగా వేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమేనండి. ఇది ఒక టిప్పు, చాలామంది తెలిసిందే. ఇది మళ్ళీ నువ్వు ప్రత్యేకించి చెప్పాలా అని అనక్కర్లేదండి, కొంతమంది తెలియకపోతే తెలుసుకుంటారని చెప్తున్నాను అనమాట. కొంతమంది చిన్న చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి స్నాక్స్ పెట్టడానికి చిన్న చిన్న జంతికలు వేసుకోవాలనుకోండి, ఇలా ప్లేట్ మీద పెట్టైనా అప్పక మీద పెట్టైనా చిన్న చిన్న డిజైన్ల కింద వేసుకుని జంతికలు వేసుకోవచ్చు. పిల్లలకి బయట ప్యాకెట్స్ స్నాక్స్గా పెట్టడం తగ్గించుకుని ఇంట్లో ఇలాంటివి రెడీ చేసుకుని పెట్టుకున్నారనుకోండి, అంటే జంతికలనే కాదు ఇంకా చాలా రకాల స్నాక్స్ ఉన్నాయి, ముందు ముందు చూద్దామండి అవి ఏంటనేవి. అలా చేసి పెట్టుకుంటే పిల్లలకి స్కూల్కి పెట్టడానికన్నా వాళ్ళు రాగానే పెట్టడానికన్నా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా జంతికలు వేసాను కదా, ఇవి కలర్ అనేది రావక్కర్లేదండి. ఈ బుడగలు వస్తున్నాయి కదా, ఆ బుడగలు రావడం ఆగిందంటే మనకి జంతిక పూర్తిగా ఉడికిపోయినట్టే అనమాట. ఒకసారి తిరగవేసుకుని కూడా వేగించుకొని జంతిక తీసుకుని పక్కన బెజ్జాల గిన్నె పెట్టుకొని అందులో వేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే కనుక కింద గిన్నెలోకి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ జంతికలు మరీ ఎక్కువ ఆయిల్ ఏం పీల్చుకోవండి, చేతికి జంతిక తింటుంటే చేతికి అయిపోయేంతగా పీల్చుకోవన్నమాట. నేను ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ ఒకవేళ ఆయిల్ ఉంటుందేమో అని ఒక ప్లేట్లో పేపర్ వేసి ఆ పేపర్లో ఈ జంతికలన్నీ పెట్టానండి. చూస్తున్నారు కదా, ఎక్కడ ఆయిల్ అనేది పీల్చుకోలేదన్నమాట. ఒకవేళ ఆయిల్ ఉందనుకోండి ఈ పేపర్ పీల్చేసుకుంటుంది, అందుకని అలా వేశాను. కానీ ఎక్కడ ఆయిల్ అనేది పీల్చుకోలేదు. జంతికలు అయితే చాలా చక్కగా క్రిస్పీగా వచ్చినాయి, కరకరలాడుతూను, కానీ వంకర టింకరగా వచ్చినాయి అంతే. నేను ఇంకా ఒకదాన్నే కదండి, చేయలేక అలాగా ఇష్టం వచ్చినట్టు వేస్తానన్నమాట.
ఇవి పేపర్ ప్లేట్లో వేసిన తర్వాత బాగా చల్లారాక ఇలా ఒక క్యాన్లో పెట్టుకొని గాలి తగలకుండా మూత పెట్టుకున్నాం అనుకోండి, ఈ జంతికలు ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి. పండక్కి ఇలాంటివన్నీ సిద్ధం చేసుకుని మన ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా పెట్టుకోవచ్చు, తినొచ్చు. చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయండి.